నమస్తే, welcome to Cube TV. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
సో అమ్మ, మనకి ఈ నెల 30వ తేదీన Akshaya Tritiya ఉంది. సో Akshaya Tritiya అనగానే ఆడవాళ్ళందరూ కూడా ఇళ్ళల్లో కంటే బంగారు షాప్లో బయట ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. సో ఆ రోజు ఖచ్చితంగా ఎంతో కొంత బంగారం కొనాలి అని అంటారు. సో అది వాస్తవమేనా? నిజంగా ఆ రోజు బంగారం కొంటే ఏం జరుగుతుంది? సో బంగారం మాత్రమే కొనాలా, వేరే వస్తువులు ఇంకేమైనా కొనే అవకాశం ఉందా? అండ్ అలాగే మనకు Akshaya Tritiya అనగానే మనకు బంగారం ముఖ్యంగా ప్రధానంగా అనుకుంటాం కాబట్టి అమ్మవారిని కూడా పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ మంత్రాలు పఠిస్తే మంచిది అంటారు, ఒకసారి తెలియజేస్తారమ్మా?
తప్పకుండా చెప్తాను. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే గనక, అక్షయము అంటే క్షయము కానిది అని అర్థం. అంటే ఆ రోజైతే ఏదైతే మనం చేస్తామో, ఏదైతే మనం ఇంటికి తీసుకొస్తామో అది ఎప్పుడు కూడా దినదిన ప్రవర్ధమానమై ఎక్కువ అవుతూ ఉంటుంది కానీ తరగదు అనేది మనం గుర్తు చేసుకోవాలి. అయితే ఇక్కడ అప్పు చేసి బంగారం కొంటే గనక అప్పు కూడా వృద్ధి అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, అంతే.
అంతే కదా. ఎప్పుడు కూడా అప్పు చేసి కొనడం అనేది చాలా పొరపాటు. అసలు లక్ష్మీ అమ్మ దేవికి ఇష్టం లేనిది ఏంటి అని అంటే వడ్డీ కట్టడం మెయిన్, అనవసరమైన వాటికి.
ఓకే
ఓకే, అట్లా మీరు అప్పు చేసి బంగారం కొనడం అనేది అసలు కరెక్ట్ కాదు. మరి దినదిన ప్రవర్ధమానం అవ్వాలి, మనం డబ్బు అప్పు చేయందే మనం గోల్డ్ కొనుక్కోలేము అన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు లక్ష్మీ అమ్మవారిని పూజించడం. ఎప్పుడైతే మనం అమ్మవారికి ఏదైనా చదువుకుంటాం, స్తోత్రం చదువుకుంటాం, పూజ చేసుకుంటామో, అమ్మవారు చక్కగా మనల్ని ఎప్పుడైతే ఆశీర్వదిస్తారో అది దినదిన ప్రవర్ధమానం అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి మనం.
ఓకే.
అలాగే గుడికి వెళ్ళడము, ఎవరికైనా సరే యాచకులకి కానివ్వండి భోజనం అది ఇవ్వడము, మంచినీళ్ళు కొనిపెట్టడం, ఎవరికన్నా ఆ రోజు మంచినీళ్ళు దానం చేస్తే చాలా మంచిది Akshaya Tritiya నాడు.
ఓకే.
అలా మంచినీళ్ళు దానం చేయడము, లేదు అంటే కనుక ఎవరికైనా ఏదైనా ఫుడ్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఏదైతే ఆశీర్వాదం ఉంటుందో అది దినదిన ప్రవర్ధమానం అవుతుంది, అది ఇంకా ఆశీర్వచనం అనేది పెరుగుతూ ఉంటుంది మనకి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ రోజు నువ్వు చేసేది ఏ మంచి అయినా కూడా నీతో పాటు ఎక్కువగా వస్తుంది, మంచి చేయడానికి ఇంకా ఎక్కువగా అవకాశాలు నీకు లభ్యమవుతూ ఉంటాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈరోజు అమ్మవారిని ఎలా పూజించాలి? అమ్మవారిని అంటే భాగ్యలక్ష్మి అమ్మవారి రూపంలో పూజించుకోవాలి Akshaya Tritiya నాడు.
ఓకే. Akshaya Tritiya
మీరు చూస్తే కనుక ఎక్కడన్నా అమ్మవారి గుళ్ళు మహాలక్ష్మి దేవాలయం అని, భాగ్యలక్ష్మి దేవాలయం అని ఉంటూ ఉంటాయి.
ఉంటాయి. అవును.
అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే చాలా మంచిది అన్నమాట.
ఓకే.
అలాగే మీరు ఏం చదువుకోవాలి అంటే మహాలక్ష్మి అష్టకం చదువుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు అన్నమాట.
అలాగే ఈరోజు పరశురాముడిని తలుచుకుంటే కూడా చాలా మంచిది. మనకి దశావతారాల్లో పరశురాముడు కూడా ఒక అవతారం అనమాట. ఆయన్ని తలుచుకుంటే కూడా చాలా మంచిది అనమాట. ఆయనని భార్గవుడు అని కూడా అంటారు. ఓకే, మేము ఎలా తలుచుకోవాలండి, మనం ఎలా పూజించాలంటే రెండు చేతుల ఎత్తి దండం పెట్టడము. మీకు రామాయణంలో ఒక ఘట్టం ఉంటుంది, నా రాముడు అని నా పేరు, మళ్ళీ రాముడు అని ఎవరు పెట్టుకున్నారు అని చెప్పి వస్తాడనమాట. రాముడు దగ్గరికి వస్తాడు అతను. వచ్చినప్పుడు చూసి ఆ అహంకారం అంతా కూడా పటాపంచలైపోతుంది అనమాట. ఎవరికి? పరశురాముడికి. క్షమించిన ఆయన అని చెప్పి శ్రీరామచంద్రమూర్తికి దండం పెడతాడు. అంటే ఏంటి, మనం దైనందిన జీవితంలో మీరు చాలా బాగా మాట్లాడతారండి అని ఎవరైనా అన్నారనుకోండి, ఎక్కడో ఒక్కడ మన అంతరాల్లో ఎక్కడో ఒక్కడ ఒక చిన్న అహంకారం అనేది పుడుతూ ఉంటుంది. మీరు కాబట్టి ఈవెంట్ బాగా చేశారండి అని అన్నారనుకోండి, ఫర్ సపోజ్ ఏదన్నా చేశారు, మీరు కాబట్టి పెళ్ళి భలే చేస్తారండి, భలే పెట్టారండి అని అన్నప్పుడు ఎక్కడో అక్కడ నేను అనే అహంకారం అనేది పొడసూపుతుంది.
అవును అవును.
అది క్లియర్ చేసేసుకోవాలి అని అనుకుంటే కనుక ఆ ఘట్టాన్ని మనం క్లియర్ చేసుకొని అటు పరశురాముడికి ఇటు శ్రీరామచంద్రమూర్తికి ఇద్దరికీ దండం పెట్టుకోవాలి.
ఆ రోజు.
ఎందుకు అని అంటే నామమాత్రంగా రాముల వారిని చూస్తేనే ఆయన అహంకారం పటాపంచలైపోయేంత ఇదిగా ఉన్నాడు ఆయన భక్తి, అవునా? అలాగే రాముల వారు కూడా ఒక్క చూపుతోనే ఆయన చేసే మిస్టేక్ ఏంటి అనేది అర్థమయ్యేటట్టుగా చేశారనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా దండం పెట్టుకొని, అలాగే భాగ్యలక్ష్మి అమ్మవారికి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సరే, మీరు ఏదో ఒకటి ఒక గ్రామ్ బంగారం అన్నా కొనుక్కొచ్చుకున్నారు, లక్ష్మీ రూపు చిన్నదే తెచ్చుకున్నారే అనుకోండి, ఆ రోజు తెచ్చుకొని చక్కగా సాయంత్రం పూట, పొద్దున్న వెళ్ళి మనం కొనుక్కొచ్చుకుంటాం మంచి టైంలో, అలాగే సాయంత్రం పూట కూర్చొని చక్కగా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేస్తే అక్కడ పెట్టుకొని అమ్మవారికి కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. అమ్మవారి నామాలు ఉంటాయి కదా, 108 నామాలు ఉంటాయి, వాటితో చక్కగా అమ్మవారికి చక్కగా కుంకుమార్చన చేసుకోండి. బంగారం కొన్నప్పుడు తప్పకుండా వెండి కొనండి,
నేను అది అడుగుదాం అనుకుంటున్నానమ్మా నెక్స్ట్. బంగారం మాత్రమే కొనొచ్చా, వెండి కొనకూడదా ఆ రోజు?
వెండి కూడా కొనండి. మీరు ఏదైనా బంగారం కొనుక్కున్నారో, నెక్లెస్ కొనుక్కున్నారు, ముందు అసలు వెండి కొనండి. ఒక కాయిన్ వెండి పర్చేస్ చేసి అప్పుడు బంగారం దగ్గరికి వెళ్ళండి.
ఓకే.
ఎంత బాగా కలిసి వస్తుందంటే మీకు అంత బాగా కలిసి వస్తుంది.
ఓకే.
ఆ రోజు మీరు చక్కగా దాచుకున్నారు, ఏదో కొనాలి అని అనుకున్నారు, తప్పనిసరి పరిస్థితుల్లో కొనాలి అని అనుకున్నారు, తప్పకుండా కొనండి. వెండి కొని బంగారం తీసుకోండి. ఆ బంగారాన్ని ఇంటికి తీసుకొని వచ్చి అమ్మవారికి ముందు వేసి ఆ రోజు అమ్మవారికి చక్కగా కుంకుమార్చన చేసి తెచ్చుకున్న కాయిన్ ఏదో ఒకటి ఉంటుంది కదా, సిల్వర్ ఒక గిన్నె కొన్నారనుకోండి, ఆ గిన్నెలో చక్కగా అమ్మవారికి అన్నపరమాన్నం నైవేద్యం పెట్టడం, ఇలాంటివి చేస్తే చాలా మంచిదని గుర్తుపెట్టుకోవాలి.
అయితే ఆ రోజు బంగారం వెండితో పాటు మనకు మంగళకరమైన వస్తువులు కూడా కొంటే మంచిది అని అంటూ ఉంటారు కదా. సో మంగళకరంగా కొనాల్సిన వస్తువులు ఏంటి అమ్మా ఒకసారి?
చెప్పనా?
ఈక్వలెంట్ గోల్డ్ ఏంటో తెలుసా? పసుపు కొమ్ములు.
ఓకే.
ఈక్వలెంట్ టు ఏది ఉంది బంగారంతో సమవుజ్జి ఏది అంటే పసుపు కొమ్ములు.
ఓకే.
మీరు చక్కగా ఆ రోజు పసుపు కొమ్ములు కూడా ఇంటికి కొనుక్కొచ్చుకోవచ్చు, చాలా మంచిదన్నమాట. అలాగే అమ్మవారికి ఇష్టమైన జవ్వాజి కానివ్వండి, లేకపోతే పర్ఫ్యూమ్స్ కానివ్వండి, మంచి మంచి సువాసనలు వచ్చే అగరబత్తీలు కానివ్వండి. ఈ మధ్య దశాంగము అని చెప్పి తయారు చేస్తున్నారు చక్కగా పౌడర్లు కూడా మనకు పూజా సామాగ్రి షాప్స్లో దొరుకుతాయి. ఆ దశాంగంతో అమ్మవారికి ధూపం వేయడం కానివ్వండి, సాయంత్రం పూట పూజ చాలా బాగా కలిసి వస్తుంది.
బంగారం మాత్రమే కొనాలి అనేది నిజంగా నాకు కూడా ఇప్పటివరకు తెలిసింది అదే. ఆ రోజు వెండితో కలిపి కొనాలి, వెండి కూడా కొనాలి అనేది వినలేదు.
ఇంకోటి కూడా మనకి చక్కగా సుగంధ ద్రవ్యాలు, ఎలాచీ కానివ్వండి, లవంగం కానివ్వండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటుంది.
అవును, దాల్చిన.
దాల్చిన చెక్క కానివ్వండి, ఆ సుగంధ ద్రవ్యాలు కొనుక్కొచ్చుకోవడం కూడా చాలా మంచిది అనమాట.
ఓకే. సో ఓవరాల్గా Akshaya Tritiya అనగానే ఒక కొంత అమౌంట్ పక్కకు పెట్టేసుకొని అన్నీ తెచ్చేసుకోవాలి, మంచిది కాబట్టి.
ధాన్యలక్ష్మి కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తారు మనతో దాల్చిన చెక్క రెమెడీలా, బిర్యానీ రెమెడీలా అని నన్ను అనేవాళ్ళు బోలు మంది ఉన్నారు.
ఎస్.
వీళ్ళందరికీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ధాన్యలక్ష్మి కదా మనం వంటింటిలోనే కదా అన్నీ పెట్టుకునేది, అంటే ఆవిడే కదా, ఆవిడ రూపమే అంతా కూడా.
అవును. అవును.
మనం ఓం ప్రకృతి అయి నమః అని చదువుకున్నప్పుడు అమ్మవారికి సంబంధించిందే కాబట్టి అది గుర్తుపెట్టుకొని చేయాలి.
ఓకే అమ్మా. సో చాలా చక్కటి అంటే ఆ రోజుకి ఏ విధంగా అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి, ఏ మంత్రాన్ని పఠించాలి, ఆ రోజు పూజా విధానం, అలాగే వెండితో కూడా బంగారాన్ని కొనుక్కోవాలి, బంగారుతో వెండి కాదు. సో ఇలాంటి విషయాలన్నీ కూడా మాకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసి చాలా చక్కటి విషయాలు మా కోసం షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.